దీపావళి చాక్లెట్స్ ఇవన్నీ,
దీపావళి స్వీట్స్ టాపర్స్ కాదు.
ఉప్పు, సాల్ట్. సో మేమైతే నైట్ దీపాలు వెలిగించడానికి కోసం కుందులు టైప్లో ఉన్నాయన్నమాట, వాటి కోసం అని ఇక్కడికి వచ్చాము డిమార్ట్కి కోసం అనమాట మేము వచ్చింది.
ఎంత పడుతుంది? ఏ డబ్బులు ఎక్కువైంది, చాలా ఎక్కువైంది, కొంచెం చేసుకో.
చేసి రాలేదు అబ్బా, రెండు లడ్లు పడతాయి నోట్లో. Hari hi guys, welcome to my channel. This is Revathi Anjibabu. So ఇవాళ మన వీడియో ఏంటంటే దీపావళి కాబట్టి ఇవాళ ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో ఇవాళ మాకైతే బాంబులు తీసుకోవడానికి, టపాసులు తీసుకోవడానికి వీలైతే కుదిరిందనమాట. మొన్నటిదాకా అయితే మా మామయ్య గారికి అయితే ఒంట్లో బాగలేదు. సో అందువల్ల మేమైతే టపాసులు తీసుకోలేదు. ఇవాళ అయితే ఇప్పటికి ప్రస్తుతానికి అయితే పర్లేదు, అందువల్ల మేము పిల్లలకైతే టపాసులు తీసుకోవడానికి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా వీడియో అంతా చూపిస్తాను, లాస్ట్ దాకా చూడండి.
మొన్న తీసుకున్నాను, ఒకటి తీసుకోవాలనుకున్నాను, అది తీసుకో కానీ సరిపోతాయా మూడు అంటున్నా.
చాలు, చిన్నవి ఏమున్నాయి పెద్ద? ఏంది దీపావళి చాక్లెట్స్ ఇవన్నీ
దీపావళి స్వీట్స్ టాపర్స్ కాదు.
బాగుంది కదా, అందులో ఉండే ఏం తక్కువ, డబ్బా చేస్తేనే ఎక్కువ ఉంటుంది. సో మేమైతే దీపాల కోసం వచ్చాం అనమాట డిమార్ట్కి. కొన్ని డబ్బాలు బావా, మిమ్మల్ని ఏమైనా తీసుకుపోతావు డబ్బాలు? మొన్నేగా తీసుకుంది, డైరెక్ట్ దీపాల కాడికి పోదాం.
ఉప్పు ప్యాకెట్ తీసుకో, ఉప్పు సాల్ట్. సో మేమైతే నైట్ దీపాలు వెలిగించడానికి కోసం కుందులు టైప్లో ఉన్నాయన్నమాట, వాటి కోసం అని ఇక్కడికి వచ్చాము డిమార్ట్కు. సో అవి తీసుకో. నైట్ అయితే పార్టీ ఉందన్నమాట విఎన్ఎస్ క్వార్టర్స్లో. క్వార్టర్స్లో అందరూ వస్తారు భోజనానికి. ఆ వీడియో కూడా పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. ఏమైంది బావా అట్లా అంటున్నావా? మా ఇంట్లో అన్ని సరుకులు తీసుకొచ్చేది మా వారే. పాపం ఆయన అన్ని బడ్జెట్లు అన్ని చేసుకొని తీసుకొస్తారు.
నేనేను రేవతి ఇద్దరం వచ్చాం. అవునవును, సరే ఓకే.
ఎక్కడికి?
రాకేష్ అని రెండు షాపులు ఉన్నాయి హోల్సేల్స్.
అవునా, రెండింటికి పోదాం అయితే.
రాణి గారు
అరే వీడియో కవర్ చేస్తావా?
కవర్ చేసి రైస్ ఉన్నాయి.
తీసుకో రైస్.
ఇది ఇప్పుడు కాదు, ఇప్పుడు కష్టం. అయ్యి
సరే మళ్ళీ వద్దాంలే. కొన్ని ఉంటే ఒక రెండు మూడు రోజులకి రైస్ ఉంటాయి.
బాగా
నిన్నే వచ్చింది. అంజిబాబు గారు అయితే కాయలు తీసుకుంటున్నాడు, యాపిల్స్. ఎందుకు యాపిల్స్?
తింటండి.
ఇదే బాల. ఎక్కడికి? ఇక్కడ వాళ్ళ?
అది మొన్న
ఎంత?
వాడు చిన్న చిన్న కాయ నాలుగు కాయలు ఆరు
ఆరు వందలా?
వంద నాలుగు కాయలు వంద.
ఇవి ఎంత apples?
One thirty five madam K G one forty six పడుతుంది.
One వన్ ఫార్టీ సిక్స్ అంట.
కవర్ ఇవ్వండి.
యాపిల్సా? మీకు అన్నీ భలే గుర్తొస్తుంటాయి. కోసం అనమాట మేము వచ్చింది.
ఎంత పోతుంది?
ఇవి పెడదామా క్యాండిల్స్?
ఇవి ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, లేకుండా ఏం లేవు.
అది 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 తీసుకో, రేపు ఎప్పుడైనా దేవుడి దగ్గర అయినా వెలిగియచ్చు, బాగుంటది దీపం.
ఇవి బయట కొనుక్కున్నాయి తక్కువ వస్తాయి.
మరి ఇప్పుడు ఏం తీసుకుంటావు?
మొన్నది కనపడి కనపడలేదే, గ్లాసు గాజు లాంటివి అవిగా.
ఇగో గాజువి ఇవి
ఈ చిన్న మనం మనం చూసిన పెద్దవి.
ఇవి డైరెక్ట్ కుందుల్లోనే వచ్చింది మైనం.
అవి కుందులే తీసుకున్నాం.
నూనె కూడా తీసుకోవాలి ఒకటి.
ఇవి ఇవి తీసుకుంటే
ఇది తీసుకో. ఎంత ప్యాకెట్?
ఏదో
మీ ప్లేట్లు
ఆ రోజే తీసుకోవాలి.
అంటే నువ్వు చెప్తే వినవు కదా.
అవి కూడా అయిపోయింది కాబట్టి పరుపులు కూడా
ఏవి ఏవి పరుపు ఒకటి తీసుకుందాం అంటే వద్దండి. ఇవి లైట్ ఏవి వెలుగుతుంది.
ఓపెన్ అయిపోను.
ఇవి తీసుకుంటా, లేకపోతే కృష్ణుడి దగ్గర అయినా పెట్టడానికి.
అయిపోయిన తర్వాత ఈ దానికి
అవును, ఎంతో అది మరి చాలా వచ్చినాయి. ఎన్ని ఉన్నాయి? ఓ పదా అడుగు, లేకపోతే ఇక్కడ ఉన్నాయా?
పన్నెండు ఉన్నాయి.
ఎంత పడుద్దో మరి? ఫార్టీ ఈచా?
Forty grams.
ముందు ఓకే బాగుంది. తొంభై తొమ్మిది రూపాయలు
ఏది వంద రూపాయలా?
ఫార్టీ వేసాడు కదా, forty grams ninety nine rupees.
వంద. రెండు తీసుకోలేకపోతే కృష్ణుడి దగ్గరికి.
దాంట్లో.
ఇంకేమైనా తీసుకుంటావా? సో మేమైతే లోపలికి వచ్చేసాము. బావా బండేది ఇదా?
మామిళ్ళు ఉన్నాయి కనబడుతున్నాయా?
సో గాయస్ ఇక్కడైతే హోల్సేల్కి ఇస్తారంట టపాసులు.
చేసావు ఆ మాట్లాడ తేజ.
ఏ డబ్బులు ఎక్కువైంది, చాలా ఎక్కువైంది, కొంచెం చేసుకో.
చేసి రాలేదు. అబ్బా, రెండు లడ్లు పడతాయి నోట్లో. హరి, అవును, బాగుందా? ఎంతో కొంతలే కానీ ఈ ఫని మా ఇచ్చేసేయాలి.
ఏవి? అవును, వాళ్ళవి చూపి చూపి చూపి.
నే నేలకేసి కొట్టేయంట్లే.
అడబెట్టు అడబెట్టు, నీకు ఎందుకు అయ్యి ఆడ వద్దు, పని మాకు ఇంట్లో ఇచ్చేసిరా.
ఇంట్లో ఇచ్చిరా.
థౌసండ్ వాళ్ళ కాదురా, ట్వంటీ వాళ్ళ.
ట్వంటీ వన్.
ట్వంటీ వాళ్ళ, థౌజండ్ వాళ్ళ వద్దులే.
ఒక్కోటి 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 తెలుసు. థౌసండ్ వాళ్ళ ఒక చీర కలుస్తాయి.
ఇందులో ఇందులో మామూలు ఉన్నాయి.
ఈ ఒక్కటి చెప్పారు కాకుండా రాలేదా?
అది ముప్పై. ఏ ఇదిగో
ఇందులో ఉన్నాయి హరి, పెద్దది.
అమ్మాయి భలే ఉన్నాయి.
ఇవి కృష్ణుడి దగ్గర వెలిగిటాన్ని తీసుకున్నా.
ఇదిగో హరి
అయ్యో బాగుంది. సో పంచేటప్పుడు వీడియో తీస్తాం మళ్ళా.
తగిలిందా? తగిలిస్తున్నా
స్నానం చేయలేదా?
ఇదిగో నేను ఇవి
చెప్తా, అన్నీ ఇస్తాను.
ఇప్పుడు.
ఇస్తే పనిపిస్తా.
ముగ్గురి పంచియాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మేమైతే దీపావళికి టపాసులు అయితే తీసుకున్నాము. సో మీరు కూడా తీసుకున్నారా? కింద కామెంట్ అయితే చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. ఇవాళ అయితే నైట్ దీపావళి టపాసులు పేల్చేటప్పుడు కూడా వ్లాగ్ తీస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ అండ్ కామెంట్ ఖచ్చితంగా ఇవ్వండి. సో.